S R S rainbow schools వారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రత్తిపాడు మండలంలో విద్యతో నూతన అధ్యాయాన్ని ప్రారంభించడానికి డైరెక్టర్లు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు అగుట వలన మండల మరియు పరిసర ప్రాంతాల విద్యార్థులకు మంచి చదువు అందించాలనే గొప్ప సంకల్పంతో సాధారణ ఫీజుతో కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తూ విద్యతో పాటు చక్కని క్రమశిక్షణ ధ్యేయంగా మరియు అంకిత సేవాభావంతో స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ ఎస్ఆర్ఎస్ రెయిన్బో స్కూల్స్. నర్సరీ నుండి పదో తరగతి వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి S R S Rainbow School, near Ramavagu centre, Guntur road, Prathipadu. Phone number nine one five four six two seven four six nine, nine one five four eight two seven four six nine.
నమస్కారం అండి. S R S Rainbow Group of Schools వారి నూతన సంవత్సర శుభాకాంక్షలు గ్రామ ప్రజలకు, అలాగే విద్యార్థి విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరికీ ఈ పండగ భోగభాగ్యాలను ప్రసాదించాలని, ధనధాన్యాలను వృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు గాను నూతన అడ్మిషన్లు ప్రారంభమవుతున్నవి. కావున తల్లిదండ్రులు అందరూ కూడా ఈ యొక్క వివరాల కోసం సంప్రదించి మా స్కూల్లో జాయిన్ అవ్వగలరని మేము కోరుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.
Waves media తెలుగుకి స్వాగతం. సంక్రాంతి ముసుగులో క్యాసినో సంస్కృతి రాజానగరాన్ని జూదాల అడ్డాగా మార్చారని వైకాపా నేత కంటే వినయ్ తేజ ధ్వజమెత్తారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం సంప్రదాయాలకు పెట్టింది పేరు. గోదావరి జిల్లాలో సంక్రాంతి ముసుగులో రాజానగరం నియోజకవర్గంలో జూద క్రీడలకు అడ్డాగా మార్చేశారని వైకాపా సీనియర్ నేత కంటే వినయ్ తేజ ఆరోపించారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ కూటమి నేతలు, అధికారులు కుమ్మక్కై నియోజకవర్గంలోని మూడు మండలాలను పంచుకుని మరీ క్యాసినో తరహా జూదాలను నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. సీతానగరం మండలం చునకొండేపూడి, కోటి గ్రామాల్లో కార్లు, బుల్లెట్లు, బళ్లు బహుమతులుగా ప్రకటించి జూదాన్ని ప్రోత్సహిస్తున్నారన్నారు. పంచాయతీ సిబ్బందితోనే కోడి పందాల బలులను శుభ్రం చేయించటం, అధికారులే దగ్గరుండి ఏర్పాట్లు చేయటం సిగ్గుచేటన్నారు. చంద్రబాబు చెప్పే సంపద సృష్టి అంటే పేదలను జూదంలో ముంచటమేనా అని ఎద్దేవా చేశారు. కళ్ల ముందు ఇంత జరుగుతున్నా ఎస్పీ పట్టించుకోవటం లేదని, తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఎయిర్పోర్ట్ అభివృద్ధి నిమిత్తం తమ పొలాలను ఇచ్చామని, ఎయిర్పోర్టు సమీపంలో జూదాలు నిర్వహించి ఎయిర్పోర్ట్ నుండి జూదాలకు ఆహ్వానించటం సిగ్గుచేటన్నారు. ఆధ్యాత్మికవేత్త అయిన ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే పేరు వాడుకుని జూదాలు నిర్వహించి ఆయనకు చెడ్డ పేరు తెస్తున్నారని, వెంటనే స్పందించి జూదాలను నిలిపివేయాలని కోరారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ముఖ్యంగా మీ అందరినీ కలవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, గోదావరి జిల్లాల్లో సాధారణంగానే సంక్రాంతి అంటే ఒక హడావిడి, ఒక సాంప్రదాయం. గోదావరి జిల్లాలో పెట్టిన పేరు సంక్రాంతికి. కానీ ఆ సంక్రాంతి సంబరాల్ని, ఆ సంక్రాంతి సాంప్రదాయాన్ని అడ్డు పెట్టుకుని ఆదాయాన్ని ఆర్జించే పనిలో ఈరోజు ప్రభుత్వ ఉన్నతాధికారులు, అదేవిధంగా ప్రభుత్వ పెద్దలు ఉన్నారని తెలియజేయడానికి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ప్రతి గ్రామీణ వాతావరణంలో కోడి పందాలు అనేవి సర్వసహజంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మేమందరం కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం. కోడి పందాలు అనేది ఒక సాంప్రదాయ క్రీడ. ఆ కోడి పందాలనే ముసుగులో జోదాల్ని జరిపించడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా అతివేగంగా, అతి ఇంట్రెస్ట్తో ఏర్పాట్లు చేయడం నిజంగా చాలా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే గతంలో ఎప్పుడు చూసినా కానీ ఎంత ఈ స్థాయిలో గోదావరి జిల్లాలో, మరి ముఖ్యంగా మా కాన్స్టిట్యున్సీలో రాజానగరం నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఎంత భారీ ఏర్పాట్లు జరగలేదు. నిజంగా మేమే నిబేరు ఆశ్చర్యం వేస్తుంది, ఏ బ్యాంకాక్లో ఉన్నామా లేకపోతే గోవాలో ఉన్నామా అనేది అర్థం కావట్లా. ఈరోజు మూడు మండలాల్లో కూటమి వస్తే ముగ్గురు పనిచేస్తామని చెప్పి మూడు పార్టీలు ఎలా అయితే అన్నారో, ఈరోజు ముగ్గురు ఇన్ఛార్జీలు కూడా మూడు మండలాల్ని మూడు బర్రెలు లేకపోతే మూడు క్యాసినోల కింద పంచుకున్నారు ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో. అటు నుంచి మొదలు పెడితే సీతానగరం మండలం చిన్నకొండేపూడిలో గోదావరి క్యాసినో అని చెప్పి వాళ్ళ కాళ్ళే నామకరణం చేసుకుని ఈరోజు ఒక భారీ స్థాయి పేకాట శిబిరాన్ని అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సీతానగరం గోదావరి పరివాహక ప్రాంతంలో ఎప్పుడూ కూడా ఈ విధమైన సంస్కృతి లేదు. టీడీపీకి చెందిన ఒక నాయకుడు ఆధ్వర్యంలో సీతానగరం మండలం చిన్నకొండేపూడిలో ఈరోజు క్యాసినో రన్ చేయడం అంటే అసలు గోదావరి జిల్లాలో ఎప్పుడైనా క్యాసినోలు విన్నామా? దానికి ఎందుకు ఏర్పాట్లు జరుగుతుంది? ఆ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేసే ప్రదేశాన్ని పంచాయతీ అధికారులు శుభ్రాలు చేయడం, పంచాయతీ స్టాఫ్తో ఆ క్లీనింగ్ ఏర్పాట్లు చేయడం అంటే నిజంగా గవర్నమెంట్ అఫీషియల్గా దీన్ని ఏమన్నా నిర్వహిస్తుందా అనేది మాకు అర్థం కావట్లా. ఈరోజు కోడి పందాలు లేకపోతే కోరు కోరుకొండ మండలానికి వస్తే జనసేన పార్టీకి చెందినటువంటి సీనియర్ నాయకులు లేదా పోరాట యోధులు లేదా బావా బామ్మదులు అని చెప్పుకునే వాళ్ళందరూ ఈరోజు ఇక డైరెక్ట్గా సూట్ కేసులు అందుకుని కోరుకొండ మండలంలో శిబిరాలు రన్ చేస్తానికి సిద్ధమైపోతూ ఉన్నారు. ఏంటి చాలా ఆశ్చర్యంగా ఉంది నిజంగా. ఒక ఆధ్యాత్మికవేత్త శాసనసభ్యుడిగా ఉన్న నియోజకవర్గంలో ఇన్ని జోదాలు జరుగుతుంటే పట్టించుకోకపోవడం అంటే శాసనసభ్యుల వారికి తెలిసే జరుగుతున్నాయా ఇవన్నీ, లేకపోతే బావా బావా అని చెప్పి వీళ్ళు కౌంటర్లు ఏర్పాటు చేశారనే తెలియట్లా. ఎందుకంటే ఇక్కడే మా పక్కన మధురపూడి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి వెనకాల ఒక బరి ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో గుండాట ముప్పై ఐదు లక్షలకి పాడుకున్నారని, దాన్ని ఆ పలానా బావ అనే వ్యక్తి ఒక పాతి లక్షల రూపాయలకి డబ్బులు తీసుకుని పర్మిషన్లు ఇచ్చాడని. ఏంటి అసలు ఇదంతా? అంటే అన్ఆథరైజ్డ్ గవర్నమెంట్ లేదా అన్అఫీషియల్ పరిస్థితి అంతా రన్ చేస్తూ ఉన్నారు. దీన్ని మరి ఉన్నతాధికారులు అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు ఎప్పుడు కూడా గతంలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అని చెప్పి మా మీద బురద జల్లారు. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ కంటే దారుణంగా ఉన్నారయ్యా మీరంతా. అసలు ఏంటి జోదాన్ని అఫీషియలైజ్ చేసేసి కోరుకొండ మండలంలో సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి కొలువైన కోరుకొండ మండలంలో మీరు ఇంత యాదేచ్ఛగా సాంప్రదాయాన్ని అడ్డు పెట్టుకుని జోదాలు నడిపిస్తూ ఉన్నారంటే ఏంటి, ఎటు వెళ్ళిపోతుంది సంపద? సంపద సృష్టి అంటే ఇదేనా? అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిన సంపద సృష్టి అంటే పేద ప్రజలందరూ ఏదో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు మీరు రక్తాలు పీల్చేసి మూడు రోజుల్లో వ్యాపారం చేసుకోవడం సంపద సృష్టి. ఏంటి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? అధికారులు సమాధానం చెప్తారా? లేకపోతే మీరు దీన్ని వంక పెట్టుకుని అధికారులు అందరూ కూడా సెలవులు పెట్టుకుని వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మనందరం బాధ్యత వహించాలి. కోడి పందాలని ఎవరూ విమర్శించం. కోడి పందాలు అనేది సాంప్రదాయ క్రీడ, కానీ వాటి ముసుగులో జరిగే జోదాలను మాత్రం అరికట్టకపోతే ఖచ్చితంగా ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు ఖచ్చితంగా దీనిపై తీవ్రంగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అఫీషియల్గా కుర్చీ వేసుకుని కూర్చుని మాకు ఈ బరికి ఎంత డబ్బులు, ఈ బరికి ఎంత డబ్బులు అని వసూలు చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది గ్రామాల్లో. గ్రామాల్లో ప్రతి గ్రామంలో సాంప్రదాయంగా క్రీడ జరుగుద్ది. గ్రామ గ్రామాల్లో కాకుండా గ్రామానికి గ్రామానికి మధ్యలో పెట్టి క్యాసినోలు రన్ చేయడం ఏంటి నాకు అర్థం కాదు. గ్రామాల్లో పెట్టండి, గ్రామ పరిధిలో ప్రతి పార్టీ వాళ్ళు అందరూ కలిసి చేస్తారు కదా బర్రెలు. అవి మానేసి గ్రామానికి గ్రామానికి మధ్యలో గ్యాప్ చూసుకుని ఆ గ్యాప్ల్లో మీరు పెట్టుకుని మీరు క్యాసినోలు రన్ చేయడం ఏంటి నాకు అర్థం కావట్లా. అంటే ఎయిర్పోర్ట్లో దిగి ఇప్పుడు మేము అందరం కూడా బూరుగుపూడి, మధురపూడి గ్రామస్తులు అందరం ఎయిర్పోర్ట్ భూములు ఇచ్చింది దేనికి? ఎయిర్పోర్ట్ అంటే ఒక వాణిజ్య వాణిజ్యానికో లేకపోతే డెవలప్మెంట్కి ఉపయోగపడుతుందని ఎయిర్పోర్ట్కి మేము భూములు ఇస్తే మీరు ఎయిర్పోర్ట్లో దిగి పందాలకు రండి అని మీరు అడ్వర్టైజింగ్ చేస్తారా? అంటే ఏంటి, ఎయిర్పోర్ట్లో దిగి డైరెక్ట్గా పందాలు ఆడుకోమని ఎయిర్పోర్ట్ బయటే బర్రెలు ఇవ్వడం ఏంటి నాకు అర్థం కాదు. అంటే మెయిన్ నేషనల్ హైవేని ఆనుకొని ఇస్తున్నారంటే చట్టం ఏం అంటే వాళ్ళ చేతిలో తీసేసుకుంటున్నారు ప్రతి ఒక్కటి కూడా. దాని మీద దృష్టి పెట్టాలి. చిన్నకొండేపూడి, అదేవిధంగా మధురపూడి ఆంజనేయ స్వామి విగ్రహం వెనకాల సాక్షాత్తు దేవాలయాల వెనకాల జోదాలు నడిపించడం అంటే మరి దాన్ని ఏమనాలో మరి ప్రభుత్వ పెద్దలే నిర్ణయించుకోవాలి. దీన్ని మళ్ళీ కోటి గ్రామ గొంతుకు వినిపించే ప్రెస్ వాళ్ళు వెళ్ళి మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు మీరెళ్ళి అంటే మీరు ఎందుకండి అలా మీరు చేసే జాబ్ ప్రెస్ వాళ్ళు చేస్తే మీరు మీరెందుకు ఉన్నది అక్కడ? ఒక సాక్షాత్తు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఒక ప్రెస్ వాళ్ళని ఎలా మాట్లాడారంటే నాలాంటి సామాన్యుడు వెళ్ళి అడిగితే ఇంకేం చెప్తారు సమాధానం?
ఈరోజు కోరుకొండ మండలంలో గాడాలు కానివ్వండి, కోటికేశవరం కానివ్వండి, ఎంత పెద్ద ఇష్యూలు జరిగినాయి జిల్లాలో. దళితులపై దాడి కేవలం ఈ రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో జరిగింది. అలాంటి మండలంలో మళ్ళీ క్యాసినోలు, పేకాట క్లబ్లు, గుండాటలు ఆడిస్తున్నారంటే మీరే ప్రోత్సహిస్తున్నారా? మీరే శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారా? ఇప్పటికే అత్యంత షార్ట్ స్పాన్లో ఇద్దరు ఎస్ఐలు బదిలీ అయ్యారు. ఎప్పుడు కూడా గతంలో కోరుకొండ మండల చరిత్రలో ఎప్పుడూ లేదు ఇంత తొందర తొందరగా ఎస్ఐలు ట్రాన్స్ఫర్ అవడం. అలాంటిది మళ్ళీ అయినా కానీ మీరు చేయడం అంటే ఏంటి, ఎవరికి ఎక్కడి నుంచి ముడుపులు అందినాయి అనేది ఈ సందర్భంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దీని మీద బాధ్యత తీసుకుని ఖచ్చితంగా మా నియోజకవర్గ పరువుని, కోరుకొండ మండల ఆధ్యాత్మిక చరిత్రని నిలబెడతారని మీ అందరి ముఖంగా ఎస్పీ గారిని కూడా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు, ఆయన కూడా ఎంతో ఉన్నతమైన విలువలు కలిగిన ఆధ్యాత్మికవేత్త, ఆయనకి ఆయన కూడా దృష్టి సారించి ఈ పనికిమాలిన సన్నాసులు ఎవరైతే ఆయన పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారో ఆ మచ్చ మీ మీద పడకుండా చూసుకోండి. ఎందుకంటే మన కింద ఉన్న వాళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా మనం తప్పు చేసినట్టే ప్రజలు నిర్ణయించుకుంటారు. ఆ తప్పులు మీ మీదకి రాకుండా మీరు కూడా కాపాడుకోవాలని గౌరవ శాసనసభ్యులను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ తేజ గారు, ఆ డబ్బులు వసూలు చేసిన వాళ్ళు ఎవరో పేరు.
మండలంలో ఏం జరుగుతుంది అనేది నేను చెప్పక్కర్లే. ఆధారాలంటే ఖచ్చితంగా సమయ సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా పెట్టమంటే పెడతాం, ఎందుకు జరగట్లేదు? ఇప్పుడు దీనికి అన్నిటికీ ఆధారాలు ప్రూఫ్లు ఉంటాయి, లేకుండా ఎందుకు వస్తుందండి మాట?
సార్ ఇప్పుడు క్యాష్
గ్రామానికి మధ్యలో అడవులు ఎందుకు పెట్టాలి అంటే మీకు సెకండ్ ఒపీనియన్ ఉండబట్టేగా అడవులో పెడుతున్నారు. గ్రామంలో జరపండి, మొత్తం ప్రజలందరం పెట్టుకుంటాం. వైసీపీ వాళ్ళకి బర్రెలు ఎవరు, వైసీపీ వాళ్ళకి ప్యాకెట్లు ఉండ అంటే మేమేమో టెర్రరిస్టులు, మీరందరూ ఆడుకోవడానికి. అంటే మీకు ఏమన్నా ప్రజలు ఓటేసింది మీకు పేటెంట్ ఇవ్వడానికా? అంటే ప్యాకెట్ మీరే ఆడుకోవాలి, గుండాడు మీరే ఆడుకోవాలి, కోడి పందాలు మీరే వేయాలి, అంటే పండగ కూడా మీరే చేసుకోండి అయ్యా, గాలి కూడా రేపు నుంచి మీరే పీల్చుకోండి, గొడవ ఉండదు. ఏం మాట్లాడుతున్నారు అసలు, అర్థం బదలు లేకుండా పార్టీ ఎంత వివక్ష. గతంలో వైసీపీ కూడా పరిపాలన చేసింది కదా, ఎప్పుడు ఎంత లేదే.
సార్ ఈ పండగ.
ఉండేపూడిలో ఇక్కడ మధురపూడి గ్రామం ఆంజనేయుల స్వామి గుడి వెనకాల, విగ్రహం వెనకాల ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయని మాకు ఉన్న ప్రాథమిక ఇన్ఫర్మేషను. దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారు విచారణ చేసి జరిగితే ఆపండి, నిజంగా జరగట్లేదు అనుకోండి వదిలేయండి. మేము జరుగుతున్నాయని చెప్పాము, మేము జరగట్లేదని మీరు మీ మీకు అన్ని కనపడలేదు అనుకోండి వదిలేసేయండి, తప్పే ఉంది, అది ప్రజలు చూసుకుంటారు కదా. ఈరోజు మేము మేము జస్ట్ మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, సాంప్రదాయాల్ని మా మచ్చ తేకండి. కోరుకొండ మండలం అంటే మా గతంలో మా శాసనసభ్యుడు రాజా గారు ఉండగా కోరుకొండ మండలం లక్ష్మీనరసింహ గుడికి ఎంతో విశిష్టత, రోప్వే తీసుకొచ్చి గ్రా ఆలయాన్ని డెవలప్మెంట్కి ఎంత కృషి చేశారో మాకు తెలుసు. మాకు ఆ బాధ ఉంది. ఈరోజు మధురపూడి ఎయిర్పోర్ట్కి మేము అందరం భూములు ఇచ్చున్నాం, మా భూములు పాడు చేసుకున్నాం. మేము ఈరోజు రెండు మూడు కోట్లు ఉన్న భూమిని యాభై లక్షలకి ఇచ్చాం. ఎయిర్పోర్ట్ వాల్యూ పెరుగుద్దనే కదా ఎయిర్పోర్ట్కి మేము భూములు ఇచ్చుకుని మీరందరూ జోదగాళ్ళని దింపుతారన్న ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో మీరు అందరూ జోదగాళ్ళని దింపుతారని మేమందరం మా భూములు ఇచ్చుకుని మీకోసం ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయాలా? అసలు ఎయిర్పోర్ట్ చుట్టూరు సెంట్రల్ గవర్నమెంట్ ఎయిర్పోర్ట్ చుట్టూరు జోదాలు నడపడానికి అసలు ఎంత ధైర్యం ఉండాలండి? అసలు లా అండ్ ఆర్డర్ ఏమైపోయింది? ఎస్ఐ గారేమో ఈరోజు కోర్టుకు వెళ్తారు, రేపు లీవ్లో ఉంటారు. ఇలా ప్రెస్ వాళ్ళనే ఆయన భయభ్రాంతులకు గురి చేస్తున్నారంటే ఇంక మాలాంటి సామాన్యులు వెళ్ళి ఏమని అడగాం? దయచేసి ఎస్పీ గారు, డిఎస్పీ గారు దీని మీద చొరవ తీసుకుని సమస్యను పరిష్కరించాల్సిందే కోరుకుంటున్నాం. కనుమ ఆ మూడు రోజులు
ఓరి మీరు
అంతే.
మీరు కెమెరాలు స్పైలు పెట్టు కూర్చుంటే ఖచ్చితంగా జరుగుద్ది.
చంపేస్తాడు.
మేము ఈరోజు జరిగిందని చెప్పట్లా, రేపు పొద్దున్న జరుగుద్ది, జాగ్రత్తలు తీసుకోండి. త్వరలో మనకు పుష్కరాలు ఉన్నాయి, ఆధ్యాత్మిక నగరం ఇది, దీన్ని దయచేసి పాడు చేయకండి, మచ్చ మచ్చ తీసుకురాకండి అని కోరుకుంటున్నాం.